స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం కుబేర్ గ్రామంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎందు ఈరోజు సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నేషనల్ చైర్మన్ డాక్టర్ కోప్పలా విజయ్ కుమార్ ఆదేశానుసారం నిర్మల్ జిల్లా డైరెక్టర్ ఠాగూర్ దత్తు సింగ్ మరియు మోధోల్ నియోజకవర్గం డైరెక్టర్ డాక్టర్ సాపా పండరి మాట్లాడుతూ విద్యార్థులు లేని పోని వ్యసనాలు విద్యార్థులు లేనిపోని వ్యసనాలను అలవాటు చేసుకోకూడదని తల్లిదండ్రులు మనపై ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారని విద్యార్థులకు గుర్తు చేశారు గంజాయి సిగరెట్ వైన్ గుట్కా లాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని వాటికి ఆకర్షితులైతే మన జీవితం నాశనం అవుతుందని అయినట్లయితే తల్లిదండ్రులు కూడా తట్టుకోలేరని అదే కాక ఆసుపత్రులలో లక్షల రూపాయలను వెచ్చించి చూపించవలసి ఉంటుందని తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా వారి యొక్క వారికి పేరు తీసుకువచ్చేలా విద్యను అందిస్తున్న గురువులకు గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని సూచించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సంపత్తు హనుమంతరావు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం ఈ మధ్యలోనే వరల్డ్ రికార్డులో కూడా సామాజిక సేవలో తన పేరు సంపాదించుకోవడం జరిగింది ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది ఆ యొక్క ఆర్గనైజేషన్లో కిసార్ తాగుల్ దాత్రి సింగ్ నిర్మల్ జిల్లా డైరెక్టర్ అదేవిధంగా నేను సాపమండలి నేను తెలుగులే మొదల నియోజకవర్గ డైరెక్టర్ని మొన్నటి వరకు నేను చైర్మన్ మాత్రమే ఉండేది ఈ మధ్యనే నాకు నేషనల్ అచీవర్స్ అవార్డు హైకోర్టు న్యాయమూర్తి చేత అవార్డు రావడమే కాకుండా నాకు ప్రమోషన్ కూడా రావడం జరిగింది ఉదవ తాలూకా డైరెక్టర్ ఇక్కడ మీకు చెప్పబోయేది అంటే మా యొక్క నేషనల్ చైర్మన్ పొక్ల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం పిల్లలు అనేటువంటి వాళ్ళు యూత్ పిల్లలు అనేటువంటి వాళ్ళు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడకూడదు ఒక్కసారి దేనినైనా అలవాటు పడ్డం అని అంటే దానిని వదిలించుకోవడం చాలా కష్టం మనకు తెలియనంత మట్టుకు మనకు తెలియనంత మట్టుకు చాలా హ్యాపీ ఒకవేళ తెలుసుకోవాలని ప్రయత్నం చేసినావంటే అప్పటికే నువ్వు సగం చెడిపోయినట్టు ఇంకా కొద్దిగా ప్రయత్నం చేసినావంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇక తెల్లారి ఉంటుంది స్టార్ట్ అయి ఉంటుంది ఇక కాబట్టి ఈ సిగరెట్ కానీ గుట్కా కానీ గంజాయి కానీ ఇవన్నీ కూడా తంబాకు పొగాకు ఇక్కడ నమ్ముతా ఉంటారమ్మా వాటి వల్ల మీకు ఏమవుతుంది వాటి వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా వాటి వల్ల కాజు కిస్మిస్ బాదం ఆపిల్స్ ఏమైనా ఫ్రూట్స్ ఇటువంటి తినండి కదా మన అమ్మమ్మలు నానమ్మలు దగ్గర దగ్గర వంద సంవత్సరాలు బతికిండు మినిమం లేదు సార్ ఎవరు బత ఈ రోజుల్లో చాలా కష్టం ఎవరో ఒకరు బతుకుతున్నారు వంద సంవత్సరాలు అని అంటే రైట్ అది కూడా కరెక్టే అప్పుడు పోషక పదార్థాలతో కూడినటువంటి విలువైనటువంటి ఆహార పదార్థాలు నాణ్యమైనటువంటి పదార్థాలు మనకు అందుబాటులో ఉండే వాళ్ళు బతికి ఇప్పుడు మనం తింటున్నటువంటి తింటే రసాయన పదార్థాలతో కూడిన కూడినటువంటిది ఆర్గానిక్ ఫ్రూట్ ఆర్గానిక్ ఫ్రూట్స్ ఆర్గానిక్ ఫుడ్స్ ఫుడ్ కావచ్చు ఫ్రూట్స్ కావచ్చు ఇంకేమైనా కావచ్చు మొత్తం అన్ని కూడా మనం దేని మీద ఆధారపడి ఉన్నాం ఆర్గానిక్ రసాయన పదార్థాలు కూడినటువంటి పదార్థాలు తీసుకుంటున్నాం అప్పటికే మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు దెబ్బతింటున్నాయి మళ్ళీ ఇంకా దానికి తోడు మనం ఏం చేస్తున్నాం లేనిపోని బీర్లని బిస్కీ అని బ్రాండీ అని ఇవి షోపులలో పోతున్నాం మీరు చూడండి ఎంజాయ్ చేయడం తప్పు కాదు జీవితంలో నవ్వుతూ బతుకు బతకడం తప్పు కాదు అందరూ నవ్వుతూ బతకాలని కోరుకోవాలా కోరుకుంటాం కోరుకుందాం కానీ జీవితమే నవ్వుల పాలయ్యే విధంగా బతకదు జీవితమే నవ్వుల పాలయ్యే విధంగా బతకద్దు ఎవరి కోసం బతకద్దు మన తల్లిదండ్రుల కోసం అలా బతకద్దు ఎందుకంటే ఆయన కాయ కష్టం చేసి నా బిడ్డే నా కూతురు నేను పొద్దంత రాత్రంతా ఎండలో రాత్రి తెల్లంగా చలిలో వర్షంలో తేళ్లల్లో రాళ్లలో పుట్టల్లో పాములలో ముళ్ళల్లో కంపలల్లో ఏదో కష్టం చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు ఎందుకు ఎదిస్తున్నారు మరి ఒక లక్ష రూపాయల జీతబడి పెట్టేసి మిమ్మల్ని ఉంచుతాయి చూద్దాం పొలం పనికి కానీ నాలాగా నా కొడుకు కాకూడదు నాలాగా నా బిడ్డ కాకూడదు వాళ్ళు ఒక స్థాయిలో బతకాలి వాళ్ళు ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి అనేటట్టు వాళ్ళు ఏదో కష్టం చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు మీకు కూడా ఇక్కడ అనుభవాత్మలైన భావం కలిగినటువంటి లెక్చర్ ఉన్నారు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసేటటువంటి శాఖల మీకు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి ఈరోజు కార్పొరేట్ స్థాయి కళాశాలలకు దీటుగా మన కు జూనియర్ కళాశాల ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తున్నదని నేను సగర్గా ఒప్పుకుంటున్నాను నా నేను ఇక్కడనే సెకండ్ ఇయర్ చదివిద్దామని తీసుకొచ్చిన కానీ ఒకే ఒక కారణం వల్ల నేను బయటపోవాల్సి వచ్చింది విషయం సంపత్సరాలు పూర్తిగా తెలుసు కేవలం సాంస్కృతిక లేకపోవడం ఎందుకంటే ఎక్కడికి పోయినా ఇదే విద్య నేను నిజామాబాద్ లో చెప్పిన బోధన్ లో చెప్పిన కరీంనగర్ లో చెప్పిన ఏడి పోయినా రెండు మూల ఆరు ఆరు డబ్బులు ఎక్కిస్తున్నాడని చెప్పి రెండు మూల అండి ఏడు వేల రెండు మూడు ఆరే నాలుగు రెండు ఎనిమిది ఐదు కాబట్టి మీకు ఒకటే నేను కోరుకునేది ఏంటంటే యూత్ పిల్లలారా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు అట్రాక్షన్స్ కు గురి కాకండి కేవలం ఈ వయసులో మీరు గురయ్యేది అట్రాక్షన్స్ చెడిపోయేటటువంటి దానికి తొందరగా అట్రాక్షన్ మనం రియాక్ట్ అవుతాం కానీ అది లైఫ్ లాంగ్ మనకి ఏం చేస్తారంటే ఫేల్ చేస్తుంది మన లైఫ్ ఫేల్ చేసేస్తుంది మన లైఫ్ పాస్ కావాలా మనం ఒక రీచ్ కావాలా మన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలా మన తండ్రి మన ఊళ్ళో ఇలా కాళరేసి నలుగురులో వెళ్ళి హోటల్లో వెళ్ళి అరే ఒక చాయ్ అది ఒకటి ఆడిపోటీ అని అంటే మనం ఏం చేయాలా అన్న మా మంచి మార్పు కానీ అన్న కొడుకు చాలా బ్రహ్మాండమైన మార్పులు వచ్చి అంటే వచ్చిందంట అని అంటే మన నాన్న కాళ్ళ తిరుగుతాడు అవునా కాదు అదే మన నాన్న తలదించుకోవాలన్నా కూడా కారణం లేదు మనమే మనం చేసేటటువంటి తప్పిదాల వల్ల మన తల్లిదండ్రులు తల చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా మీరు అట్రాక్షన్స్ అనేటువంటి వాటికి గురి కాకండి తల్లిదండ్రుల ఒక్కసారి ఏదైనా పని చేసేటప్పుడు నేను చేసేది కరెక్టా తప్ప ఎనకా ఎవరున్నారు మరి నేను ఏమైనా చేస్తే ఏమవుతుంది ఏమైతుంది మా అమ్మ నాన్న బతకరు బతకరు అని అనుకున్నప్పుడు చేసేటటువంటి స్టెప్ రాజు స్టెప్